రోహిణి వాళ్ళ అమ్మ సుగుణమ్మ అయితే చింటూని తీసుకుని హాస్పిటల్ రాగానే అక్కడే బాలు మీనా వాళ్ళు అయితే సుగుణమ్మని చూసి ఆగిపోతారనమాట, బయటికి రాకుండా. ఇక దగ్గరుండి మరి డాక్టర్స్తో మాట్లాడగానే డాక్టర్స్ అయితే ఆపరేషన్ చేయాల్సిందమ్మా అని చెప్పేసి చెప్తారనమాట. ఇక బాలు మీనా వాళ్ళు అయితే చాలా బాధపడిపోతారు. పాపం పెద్ద ఆవిడ ఒక్కతే ఎలా చూసుకుంటుందని చెప్పేసి ఇక అక్కడే ఉంటారనమాట ఆపరేషన్ అయ్యే వరకు. ఇక సుగుణమ్మ అయితే వీళ్ళ మంచి మనసుకు సంతోషపడాలా లేకపోతే రోహిణికి కాల్ చేయలేకపోతున్నందుకు బాధపడాలా అని చెప్పేసి మనసులోనే మదన పడుతూ ఉంటుందన్నమాట. ఇక డాక్టర్స్ అయితే చింటూకి అయితే ఆపరేషన్ అయితే పూర్తయిందని చెప్పేసి వచ్చి కళ్ళకి ఏ ప్రమాదం లేదు, 2 రోజులు కట్లు విప్పేస్తాం, డిశ్చార్జ్ సంగతి తర్వాత మాట్లాడదాం అని చెప్పేసి ఇక బాలు మీనా సుగుణమ్మలతో చెప్పి డాక్టర్ అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక తర్వాత మనోజ్ రోహిణి అయితే ఫర్నిచర్ షాప్లో అయితే ఉంటారనమాట. ఇక మనోజ్ అయితే లాభాల కోసం మనం మామూలు చెక్కతో మంచాలు చేయించి కలపని అబద్ధం చెప్పి అమ్మేద్దామా, బాగా లాభాలు వస్తాయని చెప్పేసి చెప్పగానే నీ మొక్కో అలా చేస్తే నమ్మకం పోతుంది, పైగా నమ్మి వచ్చిన కస్టమర్స్ని గౌరవించడం నేర్చుకో, చూడటానికి వచ్చిన వాళ్ళనైనా అవమానించుకో, ఇందాక వచ్చిన వ్యక్తిని నీది కొనే మొహమేనా అన్నావు, అతను హట్ అయి వెళ్ళిపోయాడు, అలాంటి వాళ్ళు మళ్ళీ మన షాప్కి వస్తారా అని చెప్పేసి మనోజ్ని అయితే తిడుతూ ఉంటుంది అనమాట. ఇంతలో సుగుణమ్మ అయితే రోహిణికి అయితే ఫోన్ చేయగానే రోహిణి అయితే పక్కకు వెళ్ళి, ఏంటమ్మా ఫోన్ చేయాలంటే నేనే చేస్తానన్నా కదా, ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసాను. కానీ ఏం లేదమ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పేసాను. కానీ ఏం కొంపలంటుకుపోయి ఏంటో చెప్పు అని చెప్పేసాను. కానీ చింటుకు బాగాలేదమ్మా, యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి తీసుకొచ్చా అని చెప్పేసి చెప్పగానే ఇక రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. సరే నేను ఇప్పుడే బయలుదేరుతాను, నువ్వేం టెన్షన్ పడకమ్మా, బాబుని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి రోహిణి ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పేసి చెప్పగానే ఇక సుగుణమ్మ అయితే హాస్పిటల్లో బాలు మీనా వాళ్ళు కూడా ఉన్నారమ్మా, మీనాకి హెల్త్ బాగాలేదట, హాస్పిటల్కి తీసుకొని వచ్చాడు బాలు, చింటూని చూసిన కానుంచి వాళ్ళే దగ్గరుండి అన్నీ చూసుకున్నారు, వాళ్ళు వెళ్ళగానే నీకు ఫోన్ చేస్తాను అప్పుడు వద్దు కానీ అని చెప్పేసి చెప్పగానే సరేనమ్మా అని చెప్పేసి రోహిణి కూడా చెప్తుందనమాట. ఇక సుగుణమ్మ ఫోన్ మాట్లాడి వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా బాలు అయితే ఉంటాడు. ఇక సుగుణమ్మ అయితే మొత్తం వినేశాడా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఇక అలానే షాక్ అయిపోయి ఉండగానే ఇక బాలు అయితే ఏంటమ్మా ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అడుగుతాడనమాట. ఇక సుగుణమ్మ అయితే మా ఊరు డాక్టర్తో మాట్లాడుతున్నాను బాబు అని చెప్పేసి చెప్తుంది. ఇక రోహిణి అయితే ఇప్పుడు హాస్పిటల్కి ఎలా వెళ్ళాలా అని చెప్పేసి ఆలోచించి తనకైతే ఒక ఐడియా అయితే వస్తుందన్నమాట. ఇక వెంటనే మనోజ్తో ఒక అబద్ధం అయితే చెప్తూ ఉంటుంది. మనోజ్ నాకు ఒక ఐడియా వచ్చింది, మనకు హీటర్స్ కొంటే కెటిల్స్ ఫ్రీగా వచ్చాయి కదా, కానీ ఆ విషయం కస్టమర్స్కి తెలియదు కదా, మనం వాటిని వాడుకోవచ్చు. దగ్గరలోని హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడతాను, కెటిల్స్ వాళ్ళ హాస్పిటల్లో వార్డులో పెడదాం, ఆ కెటిల్స్ పైన మన షాప్ నేమ్తో స్టిక్కర్స్ పెడదాం, ఎలా ఉంది ఐడియా అని చెప్పేసి అనగానే సరే గుడ్ ఐడియా బాగుందని చెప్పేసి ఇక మనోజ్ అయితే అంటాడనమాట. సరే నేను హాస్పిటల్కి వెళ్తానని చెప్పేసి రోహిణి అయితే కొన్ని కెటిల్స్ అయితే తీసుకొని ఇక చింటూ ఉన్న హాస్పిటల్ మేనేజర్ని అయితే కలుస్తాను అనమాట. ఇక ప్రమోషన్ గురించి కెటిల్స్ ఫ్రీగా హాస్పిటల్లో పెట్టడం గురించి చెప్పి ఫస్ట్ చిల్డ్రన్స్ వార్డ్ నుంచి మొదలు పెడతానని చెప్పేసి అంటదనమాట. సరేనమ్మా వెళ్ళు అని చెప్పేసి అక్కడ మేనేజర్ అయితే చెప్తాడు. ఇక రోహిణి వెళ్ళబోతూ ఉండగానే అప్పుడే బాలు మీనా వాళ్ళైతే అదే వార్డు నుంచి అయితే వచ్చి రోహిణికి అయితే ఎదురు పడతారనమాట.
ఇక బాలు మీనా వాళ్ళని చూడగానే రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మీనా అయితే రోహిణి నువ్వేంటి ఇక్కడ అని చెప్పేసి అయితే అడుగుతుందన్నమాట. ఇక రోహిణి అయితే నేను కెటిల్స్ కోసం వచ్చాను, ప్రమోషన్ కోసం అని చెప్పేసి చెప్తుంది అనమాట. అవునా సర్లే కానీ ఎంతకీ మీరు ఈ వార్డు నుంచి వస్తున్నారేంటి అని చెప్పేసి రోహిణి అయితే ఏం తెలియనట్లు అడగగానే మాకు తెలిసిన ఒక బాబుకి బాగాలేదంటే చూడటానికి వచ్చామని చెప్పేసి మీనా అయితే చెప్తుంది అనమాట. అవునా ఆ బాబుకి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది కంగారుగా. ఇక ఆ కంగారు గమనించి అదేంటి పాలరమ్మ ఆ బాబు ఎవరో ఏంటో తెలియకుండానే అంత కంగారు పడుతున్నా అని చెప్పేసి అడుగుతాడు. అంటే చిన్నపిల్లలు అంటే నాకు ఇష్టం కదా అందుకే అలా అడిగానని చెప్పేసి కవర్ చేసుకుంటూ ఉంటుంది. ఇక మీనా అయితే ఆ బాబు నువ్వు కూడా చూసావు రోహిణి, మన ఇంటికి 2-3 సార్లు కూడా వచ్చాడు, ఒక బామ్మ బాబు ఉంటారే వాళ్ళే అని చెప్పేసి గుర్తు చేయగానే ఇక రోహిణి అయితే ఏం తెలియనట్లు అయ్యో వాళ్ళ పాపం ఆ బాబుకి ఆ బామ్మ తప్ప ఎవరూ లేరు కదా అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక మీనా అయితే వెళ్ళు రోహిణి నువ్వు కూడా వెళ్ళి ఒకసారి పలకరించి ధైర్యం చెప్పిరా అని చెప్పేసి మీనా అయితే చెప్తుంది అనమాట. సరే అని చెప్పేసి రోహిణి అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక రోహిణి వెళ్ళగానే బాలు అయితే మీనాతో ఈ పాలరమ్మకి ఆ చింటుకి ఏదో సంబంధం ఉందని నా అనుమానం, కనిపెట్టాల్సిందని చెప్పేసి అంటూ ఉండగానే ఇక మీనా అయితే మీకు ఎప్పుడూ అనుమానాలే, తను షాప్ ప్రమోషన్ కోసం వచ్చానని చెప్పింది కదా, రండి టాబ్లెట్స్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళిపోద్ది అనమాట. ఇక రోహిణి అయితే చిల్డ్రన్ వార్డు వైపు వెళ్తూ చింటూ ఉన్న గదికి అయితే వెళ్తుంది. ఇక చింటూని చూసి బాగా ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇక వాళ్ళ అమ్మనైతే బాగా తిడుతుంది అనమాట. ఏంటమ్మా ఎంత రెక్లెస్గా ఉన్నావు, బాబుని జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని చెప్పేసి అనగానే ఆవిడైతే నేను ఎంతవరకు అని చూసుకోనమ్మా, బయటే కదా పిల్లగాడు ఆడుకుంటాడు తోటి పిల్లలతో అని చెప్పేసి పంపించాను, కానీ వాడెవడో వచ్చి తాగేసి గుద్దేశాడు అని చెప్పేసి చెప్తుంది అనమాట. సర్లే ఈ డబ్బులు ఉంచు ఖర్చులకు ఉంటాయి, వీలైతే నేను సాయంత్రం కూడా వస్తాను ఏదో ఒకటి చెప్పి అని చెప్పేసి అక్కడ నుంచి అయితే బయలుదేరిపోతూ ఉండగానే ఇక సుగుణం అయితే అమ్మ రోహిణి ఒక మాట చెప్తాను వింటావా అని చెప్పేసి అనగానే చెప్పమ్మా అని చెప్పేసి అంటదనమాట. నాకు ఈ మధ్య ఏ పని చేసినా బాగా ఆయాసం వస్తుందమ్మా, నేనేమైనా అయిపోతే ఈ బాబు పరిస్థితి ఏంటి, తొందర చేసి ఈ విషయం ఇంట్లో మీ భర్తకు చెప్పి ఒప్పించమ్మా అని చెప్పేసి చెప్పగానే సరేనమ్మా ఖచ్చితంగా చెప్తాను అని చెప్పేసి బాబును బాగా జాగ్రత్తగా చూసుకొని చెప్పేసి అక్కడి నుంచి అయితే బయలుదేరుతుంది అనమాట. అయితే బాలు మీనా వాళ్ళైతే ఇక ట్యాబ్లెట్స్ అవి తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళబోతూ ఉండగానే ఇక మీనా అయితే ఏమండి ఆ బాబుని చూస్తుంటే నాకు ఆ బాబుని వదిలి రావాలనిపించడం లేదండి అని చెప్పేసి అనగానే సరే మనం ఇక్కడే ఉందాం, వాళ్ళు ఎప్పుడు డిశ్చార్జ్ అవుతారు ఏంటి అనేది కనుక్కుందాం అని చెప్పేసి ఇక అంటాడనమాట. ఇక బాలు మీనా చింటూ ఉన్న గదిలోకి వెళ్ళబోతూ ఉండగానే ఇక అప్పుడే రోహిణి అయితే ఆ గది తలుపు అయితే తీస్తుందనమాట. ఇక దెబ్బకి రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రోహిణి చింటూ రూమ్లో చూసి బాలు మీనా వాళ్ళు కూడా షాక్ అయిపోతారు అనమాట. ఇక తర్వాత మనోజ్ రోహిణి అయితే హాల్లో కింద పడుకుంటారు. చింటూ కళ్ళకైతే కట్లు ఉండగానే ఇక వెతుక్కుంటూ వెతుక్కుంటూ అమ్మ అమ్మ అని చెప్పేసి పిలుస్తూ మెట్లు అయితే దిగి వస్తాడనమాట. ఇక అప్పుడే రోహిణికి అయితే మెలకు వచ్చి చింటూ చింటూ అని చెప్పేసి ఇక బాధతో ఇక బాబుని అయితే హత్తుకుంటుంది అనమాట.
ఇక చింటూ అయితే అమ్మ అమ్మ నువ్వు మా అమ్మవేనా అని చెప్పేసి భయపడుతూ ఉంటాడు. నేనే నేనే మీ అమ్మనే, అవును నువ్వు నా కొడుకువేరా అని చెప్పేసి ఏడుస్తూ ఉండగానే ఇక పక్కనే నిద్రపోతున్న మనోజ్కి అయితే మెలకు వస్తుందన్నమాట. ఇక ఆ మాటలు మొత్తం వినేస్తాడు. ఏంటి వీడిని కొడుకు అని చెప్పేసి కోపంగా అంటాడనమాట. ఇక అప్పుడే లైట్లు కూడా వెలుగుతాయి. ఇక ప్రభావతి, బాలు, మీనా అందరూ అయితే ఎదురుగా ఉంటారు. ఏంటి రోహిణి చింటూ నీ కొడుకా అని చెప్పేసి మీనా అనగానే ఏంటి ఇదంతా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుందన్నమాట. అమ్మో ఎంత మోసం ఎంత మోసం అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉండగానే ఇక మనోజ్ అయితే ఏయ్ నిజం చెప్పు, మాట్లాడవేంటి, వీడిని కొడుకా అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటాడనమాట. ఇక రోహిణి అయితే దోషిగా అందరి ముందు నిలబడుతుంది. కానీ ఇదంతా నిజమైతే కాదు, ఇదంతా రోహిణి అయితే ఊహించుకొని ఉంటుందన్నమాట, కలగంటుంది. ఇది ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఎపిసోడ్లో జరగబోయేది ఏంటి అనేది మరి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends.